ఆ? దొంగతనం చేస్తావా? దొంగతనం? ఆ? దొంగతనం చేస్తావా? దొంగతనం చేస్తావా?
శ్రీనివాస గోవింద, వెంకటేశ గోవింద గోవింద.
ముందర చూడు, రెండు కార్లు ఆటల పోటీలు ఆడుతున్నారు. కొడుకు డిలీట్ చేపియాలి బేటా.
ఇది ఇంకా లేవ్వలేదా? పని చేసినట్టు సప్పుడైనా పడతలేదు. ఎక్కడ పని అక్కడనే ఉంది. ఇలా శుక్రవారం, ఇంకా లేవ్వలేదేంది ఇది? తలుపు తీసే ఉంది కదా. కోడలా, కోడలా, లేవ్వమ్మా, పని అంతా అక్కడనే వన్నది, లేవు, లేచి పని చేసుకుందువు, లేవు.
అత్తమ్మ.
ఏమైంది గివరిదాకా పడుకున్నావు? నీ తోటోళ్ళంతా లేచి ఎట్లా పని చేసుకుంటురు, నువ్వు ఎట్లా చేస్తున్నావు?
అత్తమ్మ, నిన్న రాత్రి టాయిలెట్ వచ్చిందని చెప్పి లేచిన. ఆ? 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 అమ్మో. అలా నైట్ అంతా భయంతో నిద్రపట్టలేదు అత్తమ్మ, ఇంతకు ముందే పడుకున్నా.
గిప్పుడు దెయ్యాలు ఎక్కడే?
నిజం అత్తమ్మ, దానివల్ల నైట్ అంతా నిద్రపోకపోవడం వల్ల ఇప్పుడు అంతా నిద్ర వస్తుంది. చూడు, కళ్ళు చుమ్ చుమ్ అంటున్నాయి.
దెయ్యాలు బియ్యాలు ఏం లేవు గాని అట్లా ఊహించుకున్నట్టు ఉన్నావు, అందుకే నిద్రలేక కళ్ళన్నీ గుంజుకపోయినాయి కదా.
అవునత్తమ్మ, ఇప్పుడు ఈ పనంతా ఎట్లనో ఏమో.
సరేనే, ఇంకొంచెం పడుకో, నేను చేస్తా గాని.
అయ్యో అత్తమ్మ, బాసన్లు ఆ ఇంట్లో కూడా ఉన్నాయి, తీసుకుని తోమేసేయండి.
సరే.
అయ్యో పిచ్చత్తమ్మ, చెప్పిందల్లా గుడ్డిగా ఉట్టిగా నమ్మేస్తుంది. నిన్న నైట్ అంతా భయంతో నిద్రపోలేనేమో అనుకుంటుంది.
నిన్న నైట్ అంతా ఫోన్లో రీల్స్ చూసి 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 కళ్ళు పెద్దగా కాయలు కట్టినా దాన్ని మాత్రం వదలకుండా చూస్తూ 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 చివరికి నా కళ్ళలోంచి నీళ్లు గారిన తర్వాత నా మనసంతా సాటిస్ఫాక్షన్ అయింది. ఇప్పుడు నేను వద్దనుకున్నా కూడా నాకు నిద్ర పట్టింది, అందుకే ఇంత లేట్ అయింది.
అగో, ఎవరో రీల్ పంపినట్టున్నారే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏమైందే, పడుకుంటా అంటివి కదా, పడుకోక ఏం చేస్తున్నావు? కళ్ళు చిమ్మ చిమ్మ అంటున్నాయి అంటివి కదా.
ఇప్పటిదాకా పడుకున్నా అత్తమ్మ, కానీ మా అమ్మ ఫోన్ చేస్తే లేచిన. కానీ మా అమ్మ చూసినావా అత్తమ్మ ఎంత మంచిదో, బిడ్డ లేచినవా, లేవకపోతే లేచి పని చేసుకో అని చెప్తుంది.
ఏ మీ అమ్మ మంచిదేనే పాపం, పెళ్ళైన కంచెలు చూస్తలేనా మంచి మంచి మాటలు చెప్తుంది.
హా అత్తమ్మ, ఇప్పుడు మా అమ్మ మీ గురించి ఏమన్నదో చెప్పనా? నిన్న నైట్ ఇట్లా అందని చెప్తే మా అత్తమ్మనే మొత్తం పనంతా చేసిందని చెప్పిన. అప్పుడు మా అమ్మ ఏమన్నదో తెలుసా అత్తమ్మ? మీ అత్తమ్మ బంగారం, మీ అత్తమ్మ లాంటి మంచి ఆమె ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు, మీ అత్తమ్మ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకో అని చెప్పింది.
సరే గాని ఇప్పుడు పడుకుంటావా లేస్తావే?
హే ఇక పడుకున్న చాలత్తమ్మ, ఇంకా లేస్తా.
ఆ సరే, లేచి పని చేసుకో.
హా? ఏం పని అత్తమ్మ, నువ్వు పనంతా చేసినావు కదా.
ఇవ్వరిదాకా కిందికి వేసింది, ఇలా శుక్లారం కదా, మళ్ళీ ఒకటి ఆ లెముడలకి ఏండ్రు. అక్కడ ఇల్లంతా శుభ్రం ఉండాలని చేసి వచ్చిన. ఇక్కడికి వచ్చి సీపిర్లు ఇంకెవరికంటే సీపిరి దొరుకుతలేదు. ఇక నిన్ను అడుగుదామని వచ్చిన, నేను వచ్చే వరకంటే నువ్వు లేచినావు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
చేసుకో ఇక.
ఛీ, ఎంత యాక్టింగ్ చేసినా ఇంకొంచెం సేపు పడుకున్నా అయిపో. కింది పని చేస్తా అంట కానీ నా ఇంట్లో పని మాత్రం చేయదంట. వాళ్ళ ఊరికి వెళ్ళి అని చెప్పి వాళ్ళ ఇంట్లో పని చేసింది. అత్తమ్మనే కదా, నా ఇంట్లో కూడా పని చేస్తే ఏమైంది, కానీ చేయదంట. నేను లేచిన అని చెప్పి చేయదంట.
చార్మి వాళ్ళమ్మ ఎంత మంచిది, నా గురించి ఎంత మంచిగా అనుకుంటుంది. ఒకపారి ఫోన్ చేసి చెప్పాలా అందరికి ఇట్లనే నా గురించి మంచి మాటలు చెప్పమని.
చికెన్ తెచ్చిన అండిరా అమ్మా?
అండలేదురా, అది ఇప్పుడే లేచింది. దానికి నైట్ అంతా నిద్రలేదంటారా, ఇప్పుడే లేచింది, ఇప్పుడే లేచి పని చేసుకుంటుంది. లేటుగా లేచిందని దాన్ని ఏమనకు, అది చాలా మంచిది.
ఆ, ఏమన్నా కానీ మరి కింది పని వాళ్ళు చేసిర్రు?
అది లేవ్వలేదని నేనే చేసిండ్రా ఈ పని అంతా. నేను చాలా మంచిదాన్రా.
ఇప్పుడు వాళ్ళు అడిగిరమ్మా నువ్వు మంచిదానివా కాదా అని?
అయినా నువ్వు మంచిదానివని చెప్పి నాకు తెలుసు కదా.
అదేరా, అందరికి అట్నే చెప్పు, నేను మంచిదాన్ని, మా అమ్మ మంచిదని చెప్పు. సరేరా. అరే నాని, నీకొకటి ఎప్పుడు మర్చిపోయినా, రోజు ఏం ఆర్డర్ పెడుతుందిరా? రోజు ఆర్డర్ పెడుతుంది, సామాన్ తీసుకుంటుంది, పైసలు ఇస్తుంది.
రోజు ఆర్డర్ పెడుతుందా? ఏం పెడుతుంది?
మాడికే తొక్కు పెడుతుంది. అది భార్య నీకా నాకా? భార్య ఏం పెడుతుందని నీకు తెలుతలేదా? ఏం పెడుతుందా అని అడగబడుతీవి మళ్ళా, దాన్ని తెలుసుకోపో.
సరే తెలుసుకుంటా. ఏ రోజు ఏం ఆర్డర్ పెడుతున్నావే?
నేనేం ఆర్డర్ పెడుతున్నా? నువ్వే నాకు ఆర్డర్ పెడుతున్నావు ఇట్లుండు అట్లుండు అని చెప్పి.
నేను అంటుంది అది కాదు, ఆన్లైన్లో ఏమో ఆర్డర్ పెడుతున్నావట కదా, రోజుకు ఒక సామాన్ వస్తుందట, ఏంటిది అది?
రోజుకొక సామాన్ వస్తలేదు, ఆయన తెస్తుండు. నేను ఆర్డర్ పెట్టింది ఆయన తెస్తుండు.
నన్ను మాత్రం పైసలు అడుగుతలేవు, ఇంట్లో ఉన్న పైసలు ఇంట్లో ఉన్నట్టే ఉంటున్నాయి. మరి ఆర్డర్కి ఎట్లా ఇస్తున్నావు పైసలు? నీకెవరు ఇస్తున్నారు పైసలు?
పైసలా? పైసలు
బియ్యం ఉన్నాయమ్మా? బియ్యం
అన్నా అన్నా తెస్తున్నా, ఆగు జరా అన్నా.
ఉన్నాయా అమ్మా? ఎన్ని కిలోలు?
ఏమో అన్నా, ఎంతున్నాయో ఏమో, ఎంతో కొంత ఇయ్యు.
అమ్మో, 20 కిలోల దాకా అవుతాయి. ఈ పోరికి ఏం తెలియనట్టుంది, 6 కిలోలు అని చెప్తా. 6 కిలోలు అయితే రా బుజ్జి.
6 కిలోలా? 6 కిలోలంటే కిలోకి ఎంత అన్నా?
కిలోకు 20, 6 కిలోకు 120, సరేనా?
అన్నా 20 కిలోల వరకు అయితే కావచ్చే, నువ్వెందుకు 6 కిలోలు అంటున్నావు?
అంతా అయితే రా. చూడిగో ఎన్ని ఉన్నాయి బియ్యం ఇవి? తక్కువనైతే కానీ ఇక నేను ఒక కిలో ఎక్కువ చెప్పిన, 6 కిలోలు అవుతాయి, ఏమంటావా?
అవునా? హా సరే అన్నా. అన్నా ఆ సంచి కూడా తీసుకో, ఆ సంచికి ఒక 20 రూపాయలు ఎక్కువవా?
పోరి బాగా అమాయకులు అన్నట్టున్నాయి కదా, 20 కిలోల దాకా అవుతాయి. పోనీ 200 రూపాయలు అయితే ఇద్దాం. ఇగో తీసుకోసలే 200 రూపాయలు.
అన్నా 200 ఇచ్చినావు, ఇంకా 60 రూపాయలు ఉంచుకోనా తెచ్చివ్వనా?
ఏ ఉంచుకోసలే, నేను చూస్తున్నా చిల్లలాగా కొడుతున్నావు. ఏ ఉంచుకో.
అబ్బా ఈ అన్న మంచోడు, అప్పుడప్పుడు జమ చేసుకుంటా ఈ అన్నకే వేయాలి.
ఎర్రి పువ్వు అవ్వాలి అని ఉందా?
మా అమ్మనో మా నాన్ననో కాళ్ళ ఎల్ల మొక్కి తీసుకుంటున్నా నేను పైసలు. అయినా నీకెవరు చెప్పి నేను ఆర్డర్ పెడుతున్నాని?
ఇంకోళ్ళు అమ్మనే చెప్పింది, అమ్మ ప్రతిరోజు ఇస్తుందట, మరి అట్లెందుకు పెడుతున్నావు ఆర్డర్ నువ్వు? మళ్ళీసారి ఏమైనా ఆర్డర్ పెడితే నీ సంగతి చెప్తా.
అత్తమ్మా ఎంత పని చేసినావు, ఇప్పుడే కదా మా అమ్మ నిన్ను మెచ్చుకుందని అబద్ధం చెప్తే ఓ పొంగిపోయాను, అప్పుడే ఇట్లా మారిపోయాను. చెప్తా ఉండు, ఇప్పటి నుంచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సామాన్ అమ్ముకుంటా. అబ్బా మస్తు చలి పెడుతుంది, ఈ చలిలో స్నానం చేయడం నా వల్ల కాదు. ఓన్లీ చేతులు కాళ్ళు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకుంటా, ఏమైనా వాసన వస్తే సెంటు కొట్టుకుంటా.
అగో ఏంది నెత్తి కోసుకోలేవా? ఇవాళ శుక్రవారం అని తెలియదా?
అబ్బా దొరికిపోయినా. హచ్! ఏంటిది అత్తమ్మా?
ఇవాళ నెత్తికెందుకు కోసుకోలేవని అంటున్నా.
అత్తమ్మ ఒకటేసారి సర్ది, దగ్గు, కళ్ళు గుంజుడు, మూతి గుంజుడు, చోలు గుంజుడు, నెత్తి గుంజుడు, మొత్తం ఆగమాగమవుతుంది అత్తమ్మ. కళ్ళు గుంజుడు, మూతి గుంజుడు, చోలు గుంజుడు, నెత్తి గుంజుడు.
ఆ సరిదైతే గవన్నీ ఎందుకు గుంజుతాయి? మూతి ముక్కు చెవులు ఇవన్నీ గుంజుతాయి ఈ మధ్యన.
ఏమో అత్తమ్మ నాకు అర్థమైతలేదు. తల మాత్రం మస్తు గుంజుతుంది. ఇంకా తల స్నానం చేస్తే ఇంకెక్కువ అవుతుందని చెప్పి పే మీద నుంచే చేసిన.
ఎక్కర్లేని రోగాలు నీకే అత్తయ్యే. సరే గాని చికెన్ అంటే అండు, మీది కొత్తిమీర ఉంది తీసుకొచ్చి మంచిగా వేసి అండు.
వండుతా వండుతా, నువ్వు నా గురించి రంజిత్కి చెప్తావా? నీ ఇంట్లో సామాన్ మొత్తం దొంగతనం చేసి ఇంకా 2-3 డ్రెస్సులు ఆర్డర్ పెట్టుకుంటా.
ఈ ఇంట్లో ఇంకేమున్నాయి అబ్బా అమ్ముకోవడానికి?
బియ్యం అయితే కిందనే ఉన్నాయి, ఇంకేమున్నాయి? అబ్బా ఉల్లిగడ్డలున్నాయి, ఎల్లిగడ్డలున్నాయి. అవి కొన్ని ఇవి కొన్ని కలుపుకొని అమ్ముకుంటే ఇంకో డ్రెస్ వస్తుంది. అవును ఇవి తీసుకుంటున్నా కానీ ఇవి మరి ఎవరు తీసుకుంటారు? ఆ అన్నకు ఫోన్ చేద్దాం. హలో అన్నా, కూరగాయలు కొనడానికి పైసలు లేవన్నా, నువ్వు ఈ ఎల్లిగడ్డలు ఉల్లిగడ్డలు తీసుకుంటావా?
ఇదేమో మాట్లాడుతుంది.
హా సరే అన్నా. అత్తమ్మ వస్తుంది.
ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు అమ్ముకుంటుందా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఏం చేస్తున్నావే?
కూర వండుతున్నా. కూర వండడానికి ఇవి తీసుకెళ్తున్నా.
ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కూర వండుతున్నావా?
చికెన్ తెచ్చినావు కదా దాంట్లో వేయడానికి.
కథలు పడుతున్నావా? నువ్వు ఫోన్లో మాట్లాడేది నేను వెళ్ళే అనుకుంటున్నావా? ఇది ఎప్పటి నుంచి వచ్చింది దొంగ బుద్ధి?
కబడ్డీ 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 కబడ్డీ.
ఆ కబడ్డీ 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 కబడ్డీ. ఛీ!
కొట్టడానికి అయితే కబడ్డీ కబడ్డీ అంటున్నావు ఏందే?
నన్ను కొడితే నీ మీద ఒట్టే.
ఒట్టేనే ఒట్టు. ఆ? దొంగతనం చేస్తావా? దొంగతనం, దొంగతనం చేస్తావా? దొంగతనం చేస్తావా?
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యో దేవుడా, ఈ దొంగతనం చేస్తుందని చెప్పి దీన్ని కొట్టాలా, లేదా ఇట్లా చేస్తుందని చెప్పి నవ్వాలా, నాకేం అర్థమైతలేదు. నీకేం తక్కువైందని చెప్పి గవ అమ్ముకుంటున్నావే?
పైసలు తక్కువనే అని.
దేంట్లో తక్కువైనాయి? ఏమైనా అవసరం ఉంటే నన్ను అడగచ్చు కదా.
భర్తలను అడగడం మా ఇంట వంట లేదు. ఏమైనా కావాలనుకుంటే ఇట్లా దొంగతనం చేస్తాం అంతే.
అయ్యో చిప్పిరి ముఖందానా, నీకు ఎట్లా చెప్పానే? ఆనే నీకు దండం పెడతానే, నీకేం కావాలన్నా నేను కొనిస్తానే, కానీ ఇట్లా దొంగతనం చేసుకుంటా అవి ఇవి కొనుక్కుందంటే మానం పోతుంది బయట వెళ్తే.
సరే, నేను దొంగతనం చెయ్యా, ఇంకా నిన్ను అడగా. కానీ నేను అడగక ముందుకే రోజు 200 ఆ సెల్ఫ్ మీద పెట్టు అంతే.
ఆ? రోజుకు 200? రోజుకు 200 ఏం చేస్తావే? రోజుకు 200 అంటే నెలకు 6000. వట్టిగా భూమి పాలు చేస్తున్నావేంది పైసలన్నీ?
ఆ రోజు 200 అంటున్నావేంది? నేను ఇంట్లో సామాన్ అమ్ముకుంటే రోజు 300 వస్తాయి.
ఆ? రోజుకు 300 సామానా? రోజుకు 300 సామాన్ అమ్ముతున్నావా? ఎట్లా వేసి పెడితే కొన్ని రోజులు అయితే ఇల్లు అమ్మేటట్టున్నావా? నేను పిసికి పెట్టా. ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఏం చేసినా లాభం లేదు, కొట్టినా తిట్టినా ఏమన్నా వేసి నవ్వుపిస్తుంది. సరేనే, రోజుకు 200 పడక ముందే ఆ సెల్ఫ్లో పెడతా, కానీ ఇంటి సామాన్ మాత్రం నువ్వేం అమ్ముకోకు, సరేనా? నీకు దండం పెడతా.
సరే సరే, బాధపడకు. నీ మాట నేను ఎప్పుడన్నా కాదన్నా, కానీ రోజు 200 ఆ సెల్ఫ్లో పెట్టు అంతే.
మా అమ్మేమో అది బంగారం రా, దాన్ని కొట్టకురా తిట్టకురా అని చెప్పి అంటుంది. కానీ దొంగతనం చేస్తున్నట్టు తెలిసిందనుకో దీని ఇజ్జత్ అంతా పోతుంది. అమ్మకి చెప్పకుండా ఉందే బెటర్. సరేనే. మేమైతే వీడియో తీసేటప్పుడు పడి పడి నవ్వుకున్నాం. చార్మి మాత్రం భూమికి పండుకొని మరి వామ్మో వయ్యో అనుకుంటే నవ్వుకున్నది. అంత ఫన్నీగా అనిపించింది వీడియో తీసేటప్పుడు. ఇప్పుడు కూడా వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా అంటే చాలా నవ్వొచ్చింది. ఇక మీకు కూడా ఎక్కడ ఎక్కువ నవ్విరో అది కామెంట్ చేయండి. చార్మి యాక్టింగ్, నా యాక్టింగ్, అలాగే అమ్మాయి యాక్టింగ్ కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Love you all. Bye.